కల్వకుంట్ల కవితక్క డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఆర్డినెన్స్ను మద్దతు తెలుపుతున్నట్టుగానైతే ఇవాళ ప్రకటన అయితే చూసినాం. సో దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు స్పందించాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఆమె ఏమంటుంది, బీఆర్ఎస్ ఎన్ని రోజులున్నా నా తొవ్వకు రావాల్సింది, నా కాలకాడికే రావాల్సింది నా బిడ్డ అని చెప్పేసి, ఆడబిడ్డ కదా ఇక కేటీఆర్ నా కాళ్ళకాడికే రావాలి, ఎవరైనా నా కాలు మొక్కాలి మొక్కాల్సింది అన్నట్టుగా ఇండైరెక్ట్గా కవితక్కనైతే చెప్తున్నటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్కు శత్రువులు ఎవరో లేరు, కవితక్కనే. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఈ ఆర్డినెన్స్ ఏదైతే ఉందో దాని గురించి నేను నిపుణులతో చర్చించిన తర్వాత నేను ఆర్డినెన్స్కు జైగొట్టిన ఆర్డినెన్స్ పకడ్బందీగా ఉందని కవితక్కనే డిసైడ్ చేసింది. దాంట్లో ఏదైతే రెండు వేల పద్దెనిమిది చట్టానికి ఆ అమెండ్మెంట్ చేసిరు. సో అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా కల్పిస్తూ రెండు వేరు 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 బిల్లు అని చెప్పకుండా ఈ బీఆర్ఎస్ వాళ్ళు మూర్ఖంగా దీన్ని ఆర్డినెన్స్ వ్యతిరేకిస్తారు, వాళ్ళకి నాలెడ్జ్ లేదు, బీఆర్ఎస్ వాళ్ళకి తెలివి లేదు, తలకాయ లేదని చెప్పేసి ఇండైరెక్ట్గా కవితక్క చెప్తున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. సో ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరన్నా ఉంటే మరి కవితక్క మా బిడ్డ కాదు అని చెప్పురు ఓపెన్గా. అటు కేటీఆర్ కూడా నేను సవాల్ ఇసురుతున్నా, లేకపోతే హరీష్ అన్నకన్నా సవాల్ ఇసురుతున్నా. ఓ ఊరికూరికి మా బామ్మర్ది కేటీఆర్ అధ్యక్షతన పనిచేయడానికి కూడా నేను సిద్ధమే అని చెప్పినట్టు కవితకు మాకు సంబంధం లేదని ఒక ప్రెస్ మీట్ పెట్టు, లేదా కేటీఆర్ నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, కవిత నా చెల్లెనే, మేమంతా కలిసే ఉన్నాం, ఎవరో కుతంత్రాలు చేస్తున్నారు, మేము అందరం కలిసే ఉన్నామని అన్న ధైర్యంగా చెప్పగలుగుతావా? సరే, ఆమె ప్రవర్తన మీద జనాలు నవ్వుకుంటురా ఏం చేస్తున్నారు అనేది కాసేపు పక్కన పెడితే మొత్తంగా కవితకనైతే ఈ బీసీ రిజర్వేషన్ల విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి బహిరంగంగా మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. ఎందుకంటే మద్దతు తెలపకపోతే ఎవరైనా బీసీ ద్రోహులుగా మిగిలిపోతారు. సో బీసీల కోసం రిజర్వేషన్లు కులగణన చేసింది, ఈ ఆర్డినెన్స్ చేస్తుంది, ఏదో కాంగ్రెస్ తన వంతు ప్రయత్నం అయితే దాన్ని చేస్తుంది, దానికి మద్దతు పలకాల్సింది పోయి ఏదో మరి దాన్ని ఏమంటారు గుడ్డెద్దు లెక్క గుడ్డిగాడిద లెక్క తలకా ఊపుతా దేనికన్నా నేను మద్దతు తెలుపానంటే అది బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ బీసీలకు అన్యాయం చేసిందనే విషయం తెలంగాణ యావత్ తెలంగాణ తెలుసు. ఇవాళ మీరు కొత్తగా దీనికి మద్దతు తెలిపినా కూడా మీ వెనకాల వచ్చేటోడు ఎవరు లేడు. కానీ కనీసం ఇప్పుడైనా సోయికొచ్చిరని జనాలు అనుకోవాలంటే ఇగో దీని ఎంబడ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఈ ఆర్డినెన్స్ ఎంబడ వాడాలి, కొంచెం అదేదో స్వాగతిస్తే మీకు కూడా జరంత పేరు ఉంటుంది.